అమ్మ చీర కొంగు విలువ ఇప్పటి పిల్లలకు చాలా మందికి తెలియకపోవచ్చు. ఎందుకంటే నేటి సమాజంలో కొందరమ్మలు చీర కట్టును మర్చిపోతున్నారు కదా. చీర కొంగు చీర అందానికే సొగసును పెంచే మకుట మాణిక్యం. అంతేకాకుండా పోయి మీద వేడి గిన్నెలను దింపడానికి పనికొచ్చే ముఖ్య సాధనం చీర కొంగు. పిల్లల కన్నీటిని తుడిచే ముఖ్యమైన పరికరం చీర కొంగు. చంటి పిల్లలు పడుకోవడానికి అమ్మఒడు పరుపు కాగా వెచ్చటి దుప్పటిలా చీర కొంగే ఉపయోగపడుతుంది. కొత్త వారు ఇంటికి వచ్చినప్పుడు సిగ్గుపడే పిల్లలు ముఖం దాచుకునేది అమ్మ కొంగు వెనకే. అలాగే వాతావరణం చలిగా ఉంటే అమ్మ కొంగుతోనే పిల్లలకు వెచ్చగా చుట్టేది. వంట చేసేటప్పుడు తల్లి తన చెమట బిందువులను తుడుచుకునేది చీర కొంగుతోనే. వంటకు అవసరమైనటువంటి కట్టె ముక్కలను తీసుకుని వచ్చేది చీర కొంగులోనే. అలాగే పెరటి తోటలో కూరగాయలు, పువ్వులు, ఆకుకూరలు వంటింటికి తీసుకుని వచ్చేది చీర కొంగులోనే. అంతేకాదు, ఇల్లు సర్దడంలో భాగంగా పిల్లల యొక్క ఆట వస్తువులు, పాత బట్టలు వంటివి చీర కొంగులోనే మూటగట్టుకుంటుంది. ఇలాంటి ఎన్నో ఉపయోగాలున్న అమ్మ చీర కొంగు లాంటి వస్తువు మరొకటి కనిపెట్టగలరా? ఇంతటి అద్భుతమైన అమ్మ కొంగులు కనిపించ.